హాయ్ అండి, welcome to Abhi info. ఈరోజు మురహరిపల్లికి సంబంధించి ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో వీరైతే మన ఎంపీ ఈటల రాజేందర్ గారిని కలవడం అయితే జరిగింది. double bedroom సంబంధించి మీటర్లు, అలాగే వాటర్, అలాగే విద్యుత్ సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయో మనం వివరించడం అయితే జరిగింది. తను సా సానుకూలంగా స్పందించి వీలంత త్వరగా పనులన్నీ చేపిస్తామని చెప్పేసి కమిటీ సభ్యులకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈరోజు ఏదైతే మురహరిపల్లి కమిటీ సభ్యులు ఉన్నారో మురహరిపల్లి double bedroom అయితే సందర్శించారు. ఆ వీడియో పూర్తిగా చూడండి.
అందరికీ నమస్కారం. మురార్పల్లి double bedroom లబ్ధిదారులందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, మన ఇక్కడ ఇండ్లకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం కోసం క్రియేట్ చేసిన ఆ, వర్షాకాలం కాబట్టి ఏదైతే ప్రాబ్లం ఉందో అది ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి ఏఈ గారిని, డిఈ గారిని మాట్లాడడం జరుగుతుంది. రెండవది, ఆ, మనకి నీళ్ళ ప్రాబ్లం ఒకటి చాలా మటుకు ఎంత ప్రాబ్లం అంటే అదైతే ఇంకా చెప్పొద్దు. ఒకటి ఫారెస్ట్ ఆఫీస్ వారి దగ్గర నుంచి కన్ఫ కన్ఫర్మేషన్ రాలేదు. రెండవది, ఆ, రోడ్డు రోడ్ కన్స్ట్రక్షన్ నుంచి కూడా ప్రాబ్లం ఉంది, అది రావాలి. మూడవది, మన ఏఈ గారికి డిఈ గారికి ఎన్నోసార్లు మేము విన్న ఆ, విన్నవించుకున్నాం. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు మాకు అథారిటీస్ ఇవ్వట్లేదు, చేస్తామని చెప్పేసి అంటున్నారు. అందుకనే ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లం అందరం కలిసి ఒకసారి లెటర్ ఇద్దామని చెప్పేసి కలవడం జరిగింది. మేము ఇప్పుడు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మేడం గారికి, ఈఈ గారికి, డిఈ గారికి ఇద్దరికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే కరెంటు పని మ్యాక్సిమం అయిపోయినట్టు. సబ్స్టేషన్ ఉందనడం సబ్స్టేషన్ ఉన్నందుకు ఇప్పుడు ఇంతవరకు లేట్ అయింది, లేకపోతే మీటర్లతో సహా వచ్చేస్తుండే ఇప్పటివరకు. దానికోసమే మేము ఇప్పుడు ప్రయత్నిస్తున్నాము వాటర్ కోసము. అదొకటి వాటర్ పని అయిపోయిందంటే ఆ, గృహప్రవేశాలు కూడా చేసుకోవచ్చు. ఎంత త్వరగా వీలైతే అంత.
double bedroom సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈరోజు అయితే వాళ్ళు విజిట్ చేసి మొత్తం కంప్లైంట్స్ అనేది తీసుకున్నారు. ఏవైతే double bedroom pending works ఉన్నాయో వీటి వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళైతే ఒక డాటా అయితే రెడీ చేసి ఏఈ గారికి అలాగే డిఈ గారికి అయితే ఈరోజు సమర్పించారు. అయితే దీని ద్వారా వీళ్ళంత త్వరగా పనులు అనేది మేము చేపిస్తామని చెప్పేసి మురహరిపల్లి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీరేష్ కానీ మిగతా ఇమ్రాన్ భాయ్ కానీ వీరైతే చెప్పడం అయితే జరిగింది. వీళ్ళంత త్వరగా లబ్ధిదారులకు అందజేయాలని చెప్పేసి మా వంతు కృషి ఎంత ఉంటే అంత మేమైతే చేస్తాం. అధికారుల చుట్టూ తిరిగి వీళ్ళంత వరకు పనులన్నీ చేపించి double bedroom లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ త్వరలోనే గృహప్రవేశం చేసుకోవాలా ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పేసి వీరేష్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏఈ గారు అలాగే డిఈ గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే పూర్తి స్థాయిలో పనులనేది చేపిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ వాటర్కి సంబంధించి అయితే మెయిన్గా ప్రాబ్లం అయితే పెండింగ్లో ఉంది. ఏదైతే రోడ్ కటింగ్ ఉందో దానికి పర్మిషన్స్ అయితే రావట్లేదు. వీళ్ళైతే అధికారుల చుట్టూ అయితే పర్మిషన్స్ కోసం అయితే తిరుగుతున్నారు. వీళ్ళంత త్వరగా పర్మిషన్స్ తీసుకొచ్చి వాటర్ కూడా వచ్చేలా చేస్తామని చెప్పేసి కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. అయితే మీరంతా కమిటీ సభ్యులకు సానుకూలంగా స్పందించి వాళ్ళందరికీ మీరైతే హోప్ అయితే ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళంత త్వరగా వారైతే అధికారుల చుట్టూ తిరిగి ఈ పనులనేది చేపిస్తారు. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కమిటీ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఎవరైతే మురహరిపల్లి కమిటీ మెంబర్స్ ఉన్నారో వారికైతే మీరు అడగవచ్చు. మీకైతే దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉంటే వాళ్ళు చెప్తారు. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మీ మధ్య అయితే ఉంటాను. అలాగే మురహరిపల్లి కమిటీ సభ్యులకైతే ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరైతే స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు అయితే ప్రతి ఒక్క అధికారి చుట్టూ అయితే తిరుగుతున్నారు, పనులు అయితే చేపిస్తున్నారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈటల రాజేందర్ సార్ గారు అయితే కలవడం అయితే జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో డిఈ గారికి, ఏఈ గారికి వారు కాల్ చేసి అయితే మాట్లాడారు. వీళ్ళంత త్వరగా పనులు అయితే చేపిస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మీరైతే కొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. వీళ్ళంత త్వరగా ఇక్కడ గృహప్రవేశాలు అయితే చేసుకోవచ్చు. ఇప్పటివరకు అయితే అక్కడ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ వర్క్స్ అలాగే మన సబ్స్టేషన్ వర్క్ ఉందో దాదాపు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీటర్ ఫిట్టింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏమన్నా వాటర్ వర్క్ ఒకటి పెండింగ్లో ఉంది. ఇది కూడా త్వరలోనే అధికారులతోటి మాట్లాడి పర్మిషన్స్ అయితే తీసుకొస్తాం. తొందరలోనే ఇక్కడ వాటర్ కూడా వచ్చేలా ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పేసి మురప మురహరిపల్లి కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. మనమైతే కొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. మీకు పూర్తి స్థాయిలో వర్క్ అనేది కంప్లీట్ అయ్యి గృహప్రవేశాలు అయితే చేసుకుంటారు. Thank you.